ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. రీసెంట్గా మొన్న కురిసిన భారీ వర్షాలకు కేరళ రాష్ట్రంలో ఎన్నో జిల్లాలు వరదల పాలయ్యాయి. అనంత పద్మనాభ స్వామి కొలువై ఉన్న తిరువనంతపురంలోనూ వరదలు వచ్చాయి. స్వామివారి ఆలయం ముందు ఉండే పద్మతీర్థం కూడా నిండిపోయింది. ఆలయం దగ్గరకు వెళ్లే మార్గం వర్షం నీటిలో మునిగిపోయింది. దాంతో మూడు రోజుల పాటు స్వామివారి ఆలయం తెరవలేదు, నిత్య పూజలు జరగలేదు. అయితే పురాణ ప్రాశస్త్యం ప్రకారం అనంత పద్మనాభ స్వామి వారిని ప్రతిరోజు దేవతలు పూజిస్తారంట. అర్చక స్వాములు ఆలయాన్ని తెరవకముందే దేవతలు స్వామివారిని సేవిస్తారంట. అనంత పద్మనాభ స్వామి వారి మూర్తి పూర్తిగా నీటిలో మునిగిపోతే ప్రళయం సంభవిస్తుందని ఆలయ శాసనంలో ఉంది. మొన్న కురిసిన వర్షాలకు తిరువనంతపురం దాదాపుగా మునిగిపోయింది. స్వామివారి మూర్తి ఎంతవరకు వరదలో మునిగిందో అని తిరువనంత ప్రజలు చాలా భయాందోళన చెందారు. ఆలయం దగ్గర కనిపించిన వరద తాకిడి కూడా భయానకంగా కనిపించిందంట. మూడు రోజులు తర్వాత అర్చక స్వాములు ఆలయం తలుపులు తీసి చూడగా వారు నిశ్చేష్టులయ్యారు. స్వామివారి గర్భాలయంలోకి నీరు ప్రవేశించలేదు, ఎక్కడా తేమ కూడా లేదు. అప్పుడే కడిగి శుభ్రపరిచినట్టుగా పొడిగా సుగంధ పరిమళాలతో సువాసనలతో అఖండంగా ప్రజ్వరిల్లుతున్న దీపాలు దర్శనమిచ్చాయి. అంతేకాదు, స్వామివారికి అలంకరించిన పూలమాలలు కూడా తాజాగా ఉన్నాయంట. బయట ధ్వజస్తంభం కూడా పరిశుభ్రంగా తేమ లేకుండా ఉంది. స్వామివారి ఆలయం చుట్టూ ఉండే ఉపాలయాల్లోనూ వరద నీరు ప్రవేశించలేదు. ఇటువంటి అద్భుతాలకు సైంటిఫిక్ రీజన్ ఉండదు, నాస్తికులకు సమాధానం ఉండదు. అదేంటో మరి. ఓం నమో నారాయణాయ. ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయ అద్భుతం నిజంగా భక్తులకు హృదయపూర్వకంగా కదిలించే సంఘటన. పురాణ ప్రాశస్త్యం ప్రకారం అనంత పద్మనాభ స్వామిని నిత్యంగా దేవతల చేత పూజింపబడతారు అని విశ్వాసం. ఆయన విగ్రహం పూర్తిగా నీటిలో మునిగిపోతే ప్రళయం సంభవిస్తుందనే శాసనంలో ఉంది. భారీ వర్షాలతో తిరువనంతపురం మునిగిన స్వామివారి గర్భగుడిలో నీరు ప్రవేశించకపోవడం, దీపాలు నిరంతరంగా వెలగడం, పూలమాలలు తాజాగా ఉండడం, ధ్వజస్తంభం కూడా తేమ లేకుండా శుభ్రంగా కనిపించడం అన్నీ ఆ పరమాత్మ అనుగ్రహానికి స్పష్టమైన సాక్ష్యం. ఇలాంటి అద్భుతాలకు శాస్త్రీయ సమాధానం ఉండదు. అది కేవలం భక్తి, విశ్వాసం, దైవ కృపతోనే అర్థం చేసుకోవాలి. ఇది భక్తుల నమ్మకాన్ని మరింత బలపరిచి స్వామివారి అఖండ పరిరక్షణ శక్తిని నిరూపించింది. ఓం నమో నారాయణాయ అనేది కేవలం మంత్రం కాదు, అది సర్వలోక రక్షకుడి సన్నిధిని పిలిచే మహావాక్యం. హరే రామ హరే కృష్ణ, ఓం నమో నారాయణాయ. గోవిందా గోవిందా. మీరు ఇంతవరకు ఈ వీడియో చూసినట్లయితే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. అలా అయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.